హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సమ్మక్క సారలమ్మను పూజించడానికి ఈరోజు మేము డే ఫిక్స్ చేసుకున్నాము ఈరోజు. సో మనం మేడారం పోవాలనుకుంటున్నాం. ముందుగా మన ఇంట్లో ఎవరింట్లోనైనా సుద్ధా మనం మేడారం వెళ్ళే వాళ్ళు కానీ సమ్మక్క సారలమ్మ గద్దె దగ్గరికి వెళ్ళే వాళ్ళు ముందుగా వారం ముందు రోజుగా మనం సమ్మక్క సారలమ్మ పూజిస్తారు. సో ఈరోజు అయితే మేము బంగారం చిన్న బంగారం మీన్స్ బెల్లం అనమాట. ఆ బెల్లము కొబ్బరికాయతో పూజించి కోడిని తెచ్చుకొని మొక్కాము. సో ఈరోజు అయితే మేము ఆ దావత్ అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. ఈరోజు మేము వీడియో ఈ లాగ్ అనేది మీ ముందు తీసుకొచ్చాము ఫ్రెండ్స్. Thank you friends. ఇది చూడండి మీరు అందరూ కూడా.
సమ్మక్క సారలమ్మ గద్దెకాడికి వచ్చేది ఉంది. మమ్మల్ని సల్లంగా చూడమని మొక్కాము. ఎత్తు బంగారం పంచిపెట్టేది ఉంది. బ్రేక్ఫాస్ట్ అయితే దోశతో స్టార్ట్ చేసినాం అనమాట. సో దోశలు అయితే మనిషికి రెండు రెండు వేసుకొని తిన్నాం. దోశలు మంచిగా టేస్ట్ ఉన్నాయి అనమాట. దీంట్లో ఏంటంటే పల్లి చట్నీ అండ్ కొబ్బరి చట్నీ కలిపి మంచిగా తయారు చేసుకున్నాం. ఆ చట్నీ అయితే గమ్మత్తుగా ఉంది. సో నేనైతే రెండు దోశలు తలిగించిన, సూపర్ ఉన్నాయి. మా ఆంటీ చేసిర్రు ఈరోజు అయితే మా ఇంటికి వచ్చిర్రు. సో గెస్ట్ అనమాట ఈరోజు మా ఇంట్లో.
చట్నీ బాగుంది. పల్లి కొబ్బరి దోశ చాలా బాగుంది.
ఇక దోశలు తినేసి బయటకు వచ్చేసి కోడిని ఒకటి తీసుకొని మంచిగా కాపిచ్చాను. కాపిచ్చేసి పసుపు వేసుకొని కడిగిపిచ్చేసి చిన్న చిన్న మనకు కావాల్సిన తినే విధంగా ఒక ముక్కలు అయితే కడిగిపించాను. ఆ తర్వాత బొగ్గులు ఉంటాయి అనమాట. ఈరోజు బొగ్గుల మీద, కట్టె బొగ్గుల మీద వంట ఒక 5 కిలోలు తీసుకొని వచ్చా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బొగ్గులని అంటు పెడుతున్నాము. ఈ కుంపటి ఇది అంటుకుంటే కానీ ఆ బొగ్గులు రెడీ అవ్వవు. ఫ్రెండ్స్, నిప్పుల కుంపటి వేడైపోయింది. ఇప్పుడు మనం కుక్కర్ దీనిపైన పెట్టుకుందాము.
మనకు చికెన్ కావాల్సిన ఆయిల్ అయితే అందులో డిప్ చేసుకున్నాం అనమాట. ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం. ఇప్పుడు అల్లం వేసుకున్నాం సరిపడంత. తర్వాత పసుపు వేసుకుంటాం. కొంచెం ఎర్ర గోలినాక చికెన్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాము.
ఈ చికెన్లో ఏమేమి కలిపినాము?
అల్లం, పసుపు, మసాలా, కారం.
ఏం మసాలా కలిపినావు?
ధనియాల పొడి, లవంగాలు మిక్స్ చేసిన పౌడర్.
మసాలా, చికెన్ మసాలా కలిపినావా? ఓకే, కలుపుకొని చికెన్కి అంత పెట్టి ఒక 20 మినిట్స్ పట్టింది. అట్లా పక్కకు పెట్టి
20 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి కలుపుకొని.
ఉల్లిగడ్డలు కొంచెం మంచిగా ఎర్ర గోలిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. పక్కన అయితే నేను చపాతీ స్టాండ్ అయితే పెట్టాను నిప్పులపైన చపాతీ కాపడానికి. సో ట్రై చేశాను, ఒక 4-5 అయితే చపాతీలు అయితే కాల్చాను. కాల్చి మంచిగా అటు ఇటు తిప్పుకున్నాను. సో అంత వర్కౌట్ అనిపించలేదు, ఎందుకంటే రెండు ఒకటే స్టాండ్ పైన ఉండడం వల్ల బేస్ అయితే కొంచెం అటు ఇటు అయితే ఉంది, కానీ నిప్పులు అయితే చాలా హీట్ అయిపోయినాయి అనమాట. సో అవి చాలా కాలుతుంది. బట్ ఏంటంటే ఈ చపాతీకి సరిపడేంత అంటే సింగిల్గా ఉండాలి, పొయ్యి కరెక్ట్గా ఉండేటైతే చపాతీ కూడా మంచిగా కాలుతుంది. అయినా సుద్ధా ట్రై చేశాను అటు ఇటుగా. సో ఆ తర్వాత కూడా మళ్ళా పెనం పైన కాపుకుందామని అయితే చేసాము. సో చికెన్ అయితే ఉడుకుతుంది ఓ దిక్కు, ఇదైతే చపాతీ అయితే చేస్తూనే ఉన్నాము. సో మొత్తం మీద అయితే 4-5 చపాతీలు కాల్చినాక చికెన్లో ఇక వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుని ఆ కోడిగుడ్లు అయితే ఉన్నాయి దాన్ని అందులో వేసేసామన్నమాట. ఒక 5-6 విజిల్ వచ్చేంత వరకు అయితే చూసాము. కూడా విజిల్ వస్తున్నాయి, రెండో విజిల్ కూడా స్టార్ట్ అయిపోయింది.
మొత్తం చిన్న రొట్టెలు చేస్తున్నారు వాళ్ళు, చిన్న రొట్టెలు.
చిన్నది సమోసా చేసి చిన్న సమోసా.
చిన్నారు మీరు ఏవిరా మీ చపాతీలు ఏవిరా?
సమోసా.
సమోసా చపాతీ. అరే మీ అమ్మ చిన్న సమోసాలు.
నాలుగో విజిల్ వెంటనే మళ్ళీ ఐదో విజిల్ కూడా స్టార్ట్ అయిపోయింది. కుక్కర్ అయితే దించుకున్నాం, పక్కకు పెట్టాము. చపాతీ అయితే స్టార్ట్ చేసినాము. మంచిగా నూనె వేసి మా ఆంటీ మంచిగా ఫ్రై చేస్తున్నారు. బొగ్గుల కుంపటి కట్టెల మీద మనం ఎట్లయితే కాల్చుకుంటున్నామో యాజ్ it is అంతే అనమాట. కాకపోతే అక్కడ మంట వస్తుంది, ఇక్కడ మంట రాదు. ఎందుకంటే బొగ్గులు, కట్టె బొగ్గులు, కాలిన బొగ్గులు తీసుకొచ్చి ఈ కుంపట్లో పెట్టామన్నమాట ఈ స్టాండ్లో. సో దీని మీద మంచిగా చపాతీలు కాల్చుకుంటే చాలా బాగా వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, చాలా హీట్ అయితే చాలా ఉంది, చాలా అంటే చాలా హీట్ ఉంది.
ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ అయింది, నాటుకోడి.
ఓకే
చపాతీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ టీ చేసుకొని తాగాలి.
ఓకే,
బొగ్గుల స్టాండ్ అయితే ఆ మీద ఉన్న స్టాండ్ అయితే తీస్తున్నాము, ఎందుకంటే ఛాయ్ పెట్టాలి. కొంచెం బొగ్గులు హీట్ అనేది తగ్గినాయి, ఛాయ్ దాని మీద పెడితే ఎమ్మటే అవుతుందని. ఒక 10 నిమిషాల్లో ఛాయ్ అయితే అయింది. ఇప్పుడైతే ఈ లోపు కుక్కర్ అయితే మూత తీసుకొని చూసుకోవాలి, చికెన్ ఎట్లా ఉడికింది ఎట్లా ఉంది అనేది. 5 విజిల్ తర్వాత తీసినాం. ఆ కోడిగుడ్డు అయితే మీద వెళ్తుంది. చాలా అద్భుతమైన స్మెల్, చాలా బాగుంది అబ్బా. చికెన్ స్మెల్ నాటుకోడి సూపరు. ఛాయ్ మంచిగా హీట్ అయిపోతుంది, ఇక మసలడానికి అయితే రెడీ అవుతుంది. ఛాయ్ అయితే మంచిగా కుక్ అయిపోయింది, చాపత్త మంచిగా కుక్ అయిపోయింది. ఇక ఛాయ్ అయితే తీసుకొని పోసుకోవాలి. ఇక చాలా బాగుంది ఇట్లా చేసుకోవడం కూడా.
చాయ్ రెడీ. ఫ్రెండ్స్, చాయ్ ఇంత టైం తీసుకున్న దగ్గర దగ్గర 1 o'clock start చేసినాం. చికెన్ కర్రీ అండ్ చపాతీ. ఇప్పుడు వచ్చేసి 5:30 అట్లా అవుతుంది టైము. ఛాయ్తో నిండి చేస్తున్నాం. బొగ్గుల మీద మొత్తం వంట ఇయ్యాల, మొత్తం బొగ్గుల మీద అయింది. సో ఇట్లా చేసుకుంటే ఇట్లా ఎంజాయ్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చాయ్లో చపాతీ తిన్నారా? తింటే కామెంట్ చేయండి. మేమైతే చాయ్లో చపాతీ తింటాము.
బాగుంది కదా టీలో చపాతీ కర్రీ కూడా బాగుంది.
బాగుంది. చపాతీ చూడు ఎంత బాగుంది, మెత్తగా ఉంది.
బాగుందా కర్రీ? బాగుందా?
తింటే బాగుంది. ఎందుకంటే బొగ్గుల పొయ్యి మీద అన్నాం కాబట్టి బాగుంది. కొంచెం వేరే టేస్ట్ ఉంది.
మస్తు ఉంటుంది. బొగ్గులు కట్టెల మీదైనా బొగ్గులైనా మస్తు ఉంటుంది.
దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది.
బాగుంది మమ్మీ.
ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Venky city vlogs. Thank you friends, bye.